Icon star Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన pushpa 2 కనీ విని ఎరుగని రీతిలో ఊచకోత కోస్తుంది. పుష్పపై భారీ అంచనాలు ఉండగా ఖచ్చితంగా ఈ స్థాయి వసూళ్లను రాబడుతుందని మాత్రం ఎవ్వరూ ఊహించలేదు. నార్త్, సౌత్ అన్న తేడా లేకుండా allu arjun రికార్డులను బద్దలు కొడుతున్నాడు. మూడో వారం ముగుస్తున్నప్పటికీ అదే స్థాయిలో కలెక్షన్స్ కుమ్మేస్తూ ఉండడం విశేషం. మరి 25వ రోజు pushpa 2 ఎలాంటి వసూళ్లను రాబట్టిందో చూస్తే నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్తో పాటు ప్రమోషన్ కార్యక్రమాలతో కలిపి pushpa 2ని దాదాపు 450 కోట్లకు పైగా భారీ బడ్జెట్తో ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించింది. ఇందులో allu arjun సరసన నేషనల్ క్రష్ రష్మిక మందాన్న హీరోయిన్గా నటించారు. ఫాహద్ ఫాజిల్, జగపతి బాబు, సునీల్, అనసూయ భరద్వాజ్, రావు రమేష్ తదితరులు ముఖ్య పాత్రలను పోషించారు. మూడేళ్ల క్రితం వచ్చిన pushpa 1 బ్లాక్ బస్టర్ నేపథ్యంలో pushpa 2 the rule కోసం దేశ ప్రజలు ఉత్కంఠంగా ఎదురుచూశారు. తెలుగు రాష్ట్రాలకు మించి నార్త్లో ఈ సినిమాపై విపరీతమైన బజ్ నెలకొంది. జాతర సీన్లో allu arjun గెటప్, టీజర్, ట్రైలర్లు, ఇతర ప్రమోషనల్ కార్యక్రమాల కారణంగా pushpa 2పై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. దీంతో ఈ cinema theatrical, non theatrical rights కోసం బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఎగబడ్డారు. భారతీయ చిత్ర పరిశ్రమ చరిత్రలో గతంలో ఏ సినిమాకు లేని విధంగా 1000 కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి సంచలనం సృష్టించింది pushpa 2 the rule. దాదాపు 11,000 థియేటర్లలో రిలీజ్ కావడం ఓ ఎత్తైతే, తొలి వారంలోనే ఏకంగా 1000 కోట్లను, 2 వారాలు ముగిసేసరికి 1400 కోట్లు, 21 రోజుల్లో 1700 కోట్లు రాబట్టి టాలీవుడ్ స్టామినా ఏంటో మరోసారి రుజువు చేసింది. ఈ కలెక్షన్స్ని అత్యంత వేగంగా అందుకున్న చిత్రంగానూ మరో రికార్డును తన ఖాతాలో వేసుకుంది pushpa 2. ప్రస్తుతం అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ సినిమాల లిస్టులో దంగల్, బాహుబలి 2 తర్వాత మూడో స్థానంలో నిలిచింది pushpa 2. ఇక 25వ రోజు వసూళ్ల విషయానికి వస్తే తెలుగులో 3.10 కోట్లు, హిందీలో 13 కోట్లు, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు, కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలలో 1 కోటి, ఓవర్సీస్లో 17 లక్షల చొప్పున మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా 18 కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది pushpa 2. ఆదివారంతో వీకెండ్, క్రిస్మస్ సెలవులు పూర్తి కావడంతో ఇకపై allu arjun సినిమా ఎలాంటి మ్యాజిక్ చేస్తుందనని ట్రేడ్ వర్గాలు ఆసక్తిగా గమనిస్తున్నాయి. కాకపోతే సంక్రాంతి వరకు బరిలో మరో పెద్ద సినిమా లేకపోవడం pushpa 2కి ప్లస్ పాయింట్ అని చెబుతున్నారు. మరి చూద్దాం allu arjun లాంగ్ రన్లో ఎలాంటి హిస్టరీ క్రియేట్ చేస్తాడో.